క్రిస్మస్ పండుగ క్రైస్తవులకు మాత్రమే కాదని సమస్త మానవాళికి పండుగ దినమని, క్రీస్తు జననం మానవాళికి రక్షణ దినమని ఏపీ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు, Beraka Blessings Church pastor Bishop Joseph Benny అన్నారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రిస్మస్ క్రైస్తవులకు మాత్రమే కాదని సమస్త మానవాళికి పండుగ దినమని అన్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
కాకినాడ జిల్లా యావత్ ప్రజానికానికి క్రిస్మస్ శుభాలు. ఆంధ్ర రాష్ట్ర పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, అలాగే కాకినాడ సిటీలో ఉన్న పాస్టర్స్ క్రైస్తవులందరి పక్షంగా మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్ ఒక శుభదినం, మానవాళికి మానవ జీవితాలకి వెలుగు తీసుకొచ్చిన పర్వదినం, మానవ జీవితాలకి శాంతి తీసుకొచ్చిన ఒక శుభదినం. ప్రియులారా, ఈ క్రిస్మస్ దినమున మీ కుటుంబాల్ని, మీ జీవితాల్ని దేవుడు తాకాలని మేము కోరుతున్నాం. ఎన్నో కష్టాలతో మానవులు ఉంటున్నారు, బాధలతో ఉంటున్నారు, అనారోగ్యాలతో ఉంటున్నారు, ఏ విధమైన ఎదుగుదల లేకుండా ఉంటున్నారు, చాలా పోరాటంతో ఉంటున్నారు, నలిగిపోతూ ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం ఇలా చెప్తుంది, యేసు ప్రభు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన మీతో ఉండడానికి పుట్టి ఉన్నాడు. ఆయన పేరు ఇమ్మానుయేల్. ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడు. కనుక ప్రభు మీకు తోడుగా ఉండాలని, ఆయన వెలుగు మీకు ఇవ్వాలని, ఆయన రక్షణ, ముఖ్యంగా పాప క్షమాపణ, మోక్ష మార్గం, ఆయన నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని సెలవిచ్చిన దేవుడు. ఆ పరలోక జీవితం, అలాగే మీ జీవితాల్లో దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించబడాలని కోరుతూ మా సంఘాలన్నిటి పక్షంగా మరి యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన క్రైస్తవుల దేవుడు కాదండి. ఇది క్రైస్తవుల పండుగ కాదు, అందరి పండుగ. ప్రజలందరి కొరకు ప్రభు జన్మించాడు. ఆ ఆయన జన్మ మీ జీవితాలకి, మీ కుటుంబాలకి, మన దేశానికి దీవెన తీసుకుని ఆశీర్వదించును గాక.